నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మెట్పల్లి పట్టణం 7వ వార్డు హనుమాన్ నగర్ వాసులు రోడ్లు సరిగ్గా లేక గుంతలవడంతో వర్షం నీరు ఆగి దోమలకు నిలయంగా మారిందని దుర్గా వెల్డింగ్ షాప్ ఎదురుగా గల్లీలో ఉంటున్న హనుమాన్ నగర్ వాసులు మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. ఇండ్ల ముందర రోడ్లపై గుంతలు ఏర్పడి ఈడు పిల్లలను స్కూల్కు తీసుకువెళ్లాలన్నా, స్కూల్ నుండి తీసుకురావాలన్నా వెళ్లలేని పరిస్థితి నెలకొని ఉందని కాలనీ వాసులు అంటున్నారు. దోమల వల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని, కాలనీలో కుక్కల బెడద చాలా ఉందని, పిల్లలను బయటకు పంపడానికి భయపడవలసిన పరిస్థితి ఉందని, అలాగే మురుగునీటి కాలువ సమస్య కాలనీలో ఉందని మున్సిపల్ కమిషనర్కు హనుమాన్ నగర్లో ఉంటున్న K Sujatha, T Hari, S Vijaya, P Sharada, Yashoda, వార్షిక తదితరులు ఫిర్యాదు చేశారు.
ఎన్నిసార్లు చెప్పినా ప్రాబ్లం సాల్వ్ అవుతలేదు. బురద అసలు మోకాళ్ళ వరకు వస్తున్నాయి వాటర్.
మాకు 10 ఇయర్స్ పైన అయింది.
మేమే పడుతున్నాం సార్, దెబ్బలు తాకుతున్నాయి, పిల్లలు పడరా?
కానీ ఇంతవరకు మాకు సీసీ రోడ్ లేదు మాకు.
మొత్తం రోడే లేదు అసలు.
ఒక కాడ అయితే ఒక కాడ
మళ్ళా గట్టనంత కట్టిండ్లు, గంత హైట్ తో కట్టిండ్లు. కిందికున్న ఇండ్లలో అయితే అంత మంది మొరం పోపిస్తే మా కిందికి ఇల్లులు పోవడం వల్ల అట్లా కూడా ప్రాబ్లం అయింది. ప్రతి ఒక్క ప్రాబ్లం. డ్రైనేజ్ కట్టి ఇప్పుడు ఏం లేదన్నా ఒక 3-4 మంత్స్ అవుతుంది కావచ్చు, ఎక్కువనే అవుతుంది కావచ్చు, ఎక్కువనే అవుతుంది.
మొన్న ఎలక్షన్స్ అతను కూడా వచ్చిండు, చెప్పిండు, ఇట్లా చెత్త బండి రమ్మని వాళ్ళు వస్తలేరు.
ఇల్లు డౌన్ ఏం లేవు సార్, మనం దిగాలి. ఇల్లు డౌన్ ఏం లేదు, ఇల్లు అన్ని హైట్ మీద ఉన్నాయి. మోరం కావాలి, మోరం జల్దీ ఎంత జల్దీ అయితే బొందలు పోతాయి. కొన్ని ఇళ్ళది ఒక ప్రాబ్లం.
మరి ఈ సమస్య బిఫోర్
చెప్పిన సమస్య చెప్పిన మోరం.
మిషన్ భగీరథ వాటర్ కూడా లేవు మాకు ఆ సైడ్.
మిషన్ భగీరథ వాటర్ వస్తలేదా?
వస్తలేవు.
లైన్ లేదా? లైన్ లేదా?
లైన్ ఉన్నది.
లైన్ ఉంది కానీ అక్కడికి ఆగిపోయింది.
కొందరికి వస్తుంది, కొందరికి వస్తలేదు.
మరి ఆ విషయం ఎంతకాలం మాకు చెప్పలేదు కదా.
మీటింగ్లో ఏం చెప్పారు? ప్రతి రోజు మూడు వార్డులు చేస్తాను.
చేసి రెగ్యులరైజ్ చేస్తున్నారు ఈ గారు.
అన్ని దగ్గర ఫ్రీ పోతుంది, నీళ్ళు వాటర్ పట్టకపోతలేదు.
నేను వెళ్ళింది.
ప్రతి రోజు ప్రతి రోజు మూడు వాటర్ చేస్తారంటే మన వార్డు ఏడు వార్డు కాబట్టి మనకి లేట్ వస్తుంది కాబట్టి.
వస్తుంది, ఇప్పుడే మాట్లాడండి డి గారితో. డి గారు ఒకసారి మీరు కౌన్సిలర్ గారు పోయి కలవండి. నేను డి గారు చెప్పేసిన, ఆల్రెడీ బృందం తిరుగుతుంది, నల్ల డైలీ పెట్టిస్తున్నాం అందరికి.
కాకపోతే ఈ సమస్య నిన్న రాత్రి కూడా పోయినా మొత్తం ఒక